Hi friends, welcome to Orey Macha YouTube channel. Young tiger N T R గారి లుక్ లేటెస్ట్గా అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. ఈ లుక్ వచ్చేసరికి devara సినిమాకి సంబంధించిందే ఉంది లుక్ మాత్రం అయితే. వీటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా devara పార్ట్ devara పార్ట్ వన్కి వచ్చేసరికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నాడు. సినిమాకి సంబంధించి ప్రజెంట్ అయితే షూటింగ్ మాత్రం అయితే శరవేగంగా అంటే శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాకి రీసెంట్గానే గ్లిమ్స్ వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. గ్లిమ్స్ వీడియోలో వచ్చేసరికి ఎన్టీఆర్ గారి యొక్క లుకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందని కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా అయితే విజువల్స్ మాత్రం అయితే ఎపిక్స్ అంటే ఎపిక్స్గా ఉండడం జరిగింది. అయితే ఈ మధ్యలో మన రిలీజ్ డేట్కి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు వచ్చేసరికి చాలా యంగ్ లుక్లో కనిపించాడు. ఇంతకుముందుకు రిలీజ్ చేసిన పోస్టర్లో మాత్రం అయితే చాలా ఓల్డ్ లుక్లో కనిపించాడు. కాకపోతే రిలీజ్ డేట్ కొత్తగా ప్రకటించిన తర్వాత యంగ్ లుక్లో కనిపించాడు. అదేవిధంగా ఈరోజు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న జూనియర్ ఎన్టీఆర్ గారి పోస్టర్ చూస్తే సేమ్ అదే విధంగా అదే పోస్ట్ పోస్టర్లో ఏముందో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటోలో కూడా సేమ్ లుక్ను వైరల్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం అయితే ఎన్టీఆర్ గారు యొక్క మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తాజా లుక్ మాత్రం అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. ముఖ్యంగా అయితే బెంగళూరులో ప్రైవేట్ పార్టీ నమ నిమిత్తంలో బయలుదేరుతున్న సమయంలో ఈ లుక్ మాత్రం అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ పోస్టర్లో చూసుకుంటే మాత్రం అయితే ప్రశాంత్ నీల్ గారి అని, అదేవిధంగా కాంతార మూవీ డైరెక్టర్ అని హీరో రిషబ్ శెట్టి గారు కూడా ఈ పోస్టర్లో ఉండడం జరిగింది. మొత్తం మీదుగా అయితే ఎన్టీఆర్ గారు లుకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇది లుకింగ్ మాత్రం అయితే devara సినిమాలో లేటెస్ట్ షూటింగ్ సంబంధించి లుక్లు మాత్రం అయితే కనిపిస్తుంది. అంటే షూటింగ్ జరుగుతున్నట్లయితే మనకి పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. మొత్తాన్ని మీది అయితే ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి యొక్క తాజా లుక్ మాత్రం అయితే సోషల్ మీడియాలో మాత్రం అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. devara సినిమా వచ్చేసరికి ఆగస్టు అక్టోబర్ పదిన ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంకి రిలీజ్కి అయితే సిద్ధంగా ఉందని చెప్పిన విషయం తెలిసిందే. అదేవిధంగా దసరా కానుకగా సినిమా వస్తుంది. ప్రజెంట్ అయితే సినిమాకి సంబంధించి షూటింగ్ మాత్రం అయితే శరవేగంగా అంటే శరవేగంగా జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్టీఆర్ గారు కూడా షూటింగ్లో జాయిన్ అట్లయితే ఈ మధ్యలోనే మూవీ మేకర్స్ మాత్రం అయితే చెప్పడం జరిగింది. హైదరాబాద్లో మాత్రం అయితే శరవేగంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సినిమాలో వచ్చేసరికి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాలో మెయిన్ విలన్ రోల్గా వచ్చేసరికి సైఫ్ అలీ ఖాన్ గారు మాత్రం అయితే విలన్గా నటిస్తున్నారు. మొత్తం మీదిగా చూసుకుంటే సినిమాకి సంబంధించి అప్డేట్ అయితే వరుసగా అంటే వరుసగా రాబోతుంది. జూనియర్ ఎన్టీఆర్ గారిది తాజా లుక్ పైన అయితే మీ కామెంట్స్ కూడా కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Hara Hara Mahadev Shambho Shankara. Thank you.